నా పేరు హరీష్ అబ్బిరెడ్డి. టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగినటువంటి ఏదైతే లడ్డు కల్తీ విషయం ఉందో దీని మీద చాలా సీరియస్గా స్టేట్ గవర్నమెంట్ అలాగే సెంట్రల్ గవర్నమెంట్ కూడా తీసుకున్నట్టుగా తెలుస్తుంది. నిన్నటికి నిన్న ఒక సిబిఐకి సంబంధించినటువంటి అధికారులు నలుగురు డైరెక్టర్లని ఎవరైతే ఆ నెయ్యి సప్లై చేసేటువంటి కంపెనీలకి సంబంధించినటువంటి ఎండీస్ని, సీఈఓల్ని కూడా అరెస్ట్ చేసి విచారణ అయితే చేపిస్తుంది. అయితే ఇక్కడ ఒక ఇంకొక ముందడుగు ఏంటంటే, ఇది చాలా వైసీపీకి ఇప్పటివరకు ఇది టచ్ అవ్వలేదని అనుకోవాలి. వైసీపీ కాకుండా ఎవరైతే ఇంతకుముందు ఉన్నారో అసలు వాళ్ళు ఎక్కడి నుంచి సప్లై చేశారు, వాళ్ళకి అంత సామర్థ్యం ఉందా లేదా, వీటి మీదే ఎక్కువగా సిబిఐ అంత దృష్టి పెట్టింది. కానీ ఇప్పుడు ఎవరైతే వాళ్ళు టెండర్లు ఇచ్చారో, ఈవో కావచ్చు, టీటీడీ చైర్మన్ కావచ్చు, ఎక్స్ అటు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి వైవి సుబ్బారెడ్డి కావచ్చు, ఈవో ధర్మారెడ్డి గారు కావచ్చు, వీళ్ళిద్దరి మీద కూడా వీళ్ళిద్దరికీ కూడా నోటీసులు ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఎందుకు ఇచ్చారు, తక్కువ కోడ్ చేయటానికి గల కారణాలు ఏంటి, మీకు వాళ్ళకి ఏమన్నా లావాదేవీలు జరిగాయా, వీటి మీద కూడా విచారణ జరపబోతున్నారు, వాళ్ళకి ఇవ్వటానికి వీళ్ళు ఏమన్నా లబ్ధి పొందారా అని చెప్పేసి ఎంక్వైరీ కూడా జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. ఇది వైఎస్ఆర్సీపీకి ఒక బలమైనటువంటి ఎదురు దెబ్బ అనుకోవచ్చు. ఇప్పటికే అటు సజ్జల గారికి సంబంధించినటువంటి ఏవైతే అడవి భూములు ఆక్రమించుకున్నారో వాటిపైన కూడా అటు విచారణ జరుపుతున్నారు ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అనేక అక్రమాలు అటు సరస్వతి భూముల మీద కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఏదైతే అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఇష్టం వచ్చినట్టుగా దోచుకుందాం దాచుకుందాం అనే లెక్కలో జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహరించారో వాళ్ళన్నిటికీ కూడా అడ్డుకట్ట వేసేలాగా ఇప్పుడున్నటువంటి కూటమి ఒక్కొక్కటి కూడా వాళ్ళ భాగోతాలన్నీ కూడా బయట పెట్టడం జరుగుతుంది. సో అటు ఇంకొక బలమైన క్యాండిడేట్ వైవి సుబ్బారెడ్డి, అటు జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు, అలాగే కుటుంబ సభ్యుడు, వైఎస్ఆర్సీపీకి ఒక బలమైన నాయకుడు కూడా అనొచ్చు. సో ఆయనని గతంలో కూడా అటు టీటీడీ చైర్మన్గా చేసినప్పుడు కూడా చాలా వివాదాలే తలెత్తాయి. ఎందుకంటే ఆయన క్రిస్టియానిటీలో ఉన్నారు, ఆయన సడన్గా టీటీడీ చైర్మన్ ఎలా పెడతారు అంటే ఆయన గతంలో వాళ్ళ పెళ్ళిళ్ళకి సంబంధించిన, వాళ్ళ పిల్లలకి పెళ్ళిళ్ళకి సంబంధించినవి, వాళ్ళ భార్య బైబిల్ పట్టుకుని తిరుగుతూ ప్రచారం చేసినవి, ఇవన్నీ కూడా అప్పట్లో ప్రచారానికి వచ్చినాయి. అయినా కూడా అవేమీ పట్టించుకోకుండా జగన్మోహన్ రెడ్డి గారు కంప్లీట్గా టీడీ టీటీడీ చైర్మన్ ఆయన చేసేసారు. ఆయన పైన ఆయన చేసుకుంటూ వచ్చారు. అక్కడ కూడా అన్యమత ప్రచారాలు జరిగిన టెంపుల్స్లో, ముఖ్యంగా తిరుపతి దేవస్థానంలో అనేక మంది క్రిస్టియన్స్ ఇంకొకళ్ళు వచ్చి జాబులకు కూడా చేస్తున్నా కూడా ఎక్కడా పట్టించుకోకుండా కనీసం గతంలో ఉండేటువంటి క్యూ లైన్లో ఉండేటువంటి పద్ధతులను, అంటే ఉన్న భక్తులకు, వేచి ఉండే భక్తులకు కంపార్ట్మెంట్లో వాళ్ళకి పాలు కానీ మిగతా ఏవైతే ఫుడ్ కానీ ఇవి సప్లై చేస్తారో అవన్నిటిని కూడా ఆపేసుకుని ఎవరు ఎలా పోతే నాకేంట్లే అన్నట్టుగా ఉండిపోయింది. అంటే టీటీడీ ప్రతిష్టను దిగజార్చడానికి ఇక్కడికి వస్తే ఏమీ ఉండవనే ప్రయత్నం కావచ్చు, లేదంటే ఇక్కడికి వస్తే ఇలాంటివి నిత్యకృత్యంగా జరుగుతాయి అంటే ఒక బ్యాడ్ మార్క్లోకి టీటీడీని తిరుపతి తిరుపతి దేవాలయాన్ని చూపిస్తే అక్కడ ఇక్కడికి వచ్చేటువంటి భక్తులు మారతారు. ఆ తర్వాత ఇక్కడ అన్యమత ప్రచారాలు ఇవి కూడా ఆ గతంలో చేపించుకుని ఉంటే కనుక వచ్చిన వాళ్ళని అట్రాక్ట్ చేయొచ్చు అనే ఉద్దేశం కావచ్చు. కానీ ఒక పక్కా ప్లాన్ ప్రకారమే టీటీడీ ఒక ఆగమ శాస్త్రాలకు విరుద్ధంగా కావచ్చు, లేదంటే ఒక పక్కా ప్లాన్ ప్రకారమే ఒక అక్కడ ఉన్నటువంటి దాన్ని తగ్గించే ప్రయత్నం, అక్కడ ఉన్నటువంటి తిరుపతి తిరుపతి దేవాలయ ప్రతిష్టను భగ్నం కలిగేలాగా, దానికి సంబంధించి ఎవరు భక్తులు సరిగ్గా రాకుండా ఉండేలాగా అనేక కార్యక్రమాలు చేసినట్టుగా అయితే కనిపిస్తుంది. నిజంగా అంటే చాలామంది చాలా భక్తితో అక్కడికి ఎన్నో ఉపవాసాలు చేసి ఎంతో కొంతమంది నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళు ఉంటారు, ఎక్కడెక్కడి నుంచో నడుచుకుంటూ వచ్చేవాళ్ళు ఉంటారు. ఇతర దేశాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి కలియుగ వెంకటేశ్వర స్వామి దగ్గరికి వచ్చి దర్శనం చేసుకుంటే వాళ్ళ కోరికలు తీరుతాయి, వాళ్ళ బాధలు వెంకటేశ్వర స్వామి వింటారు. కలియుగంలో ఒక నిజంగా కొలువై ఉన్నటువంటి ఒక వ్యక్తిగా, ఒక శక్తిగా వెంకటేశ్వర స్వామిని కొలుస్తారు. అలాంటి దగ్గరికి వెళ్ళేటప్పుడు చాలామంది చాలా నిష్ఠతో వెళ్తారు. వెళ్ళేటప్పుడు వచ్చి ఇంటికి వచ్చిన తర్వాత పొంగల్ వండుకుని తిని ఆ తర్వాత కానీ వాళ్ళు ఆ ప్రసాదాలన్నీ అందరికి ఇచ్చి తప్ప మాంసం తినేవాళ్ళు కూడా అంత అంత నిష్ఠగా ఉండే ఉంటారు. అలాంటిది మాంసకృతులు ఉన్నటువంటి నెయ్యిని అక్కడ ఇన్ని సంవత్సరాల పాటు టీటీడీలో ఆ లడ్డూ ప్రసాదంలో అది కూడా అది కూడా అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణుల చేత చేపించేటువంటి ఆ లడ్డూ ప్రసాదంలో కూడా వాళ్ళతోనే వాళ్ళతోనే ఒక చెడ్డ పని చేపించారు అంటే ఇంతకన్నా అప్రతిష్ట పాలు ఇంకొకటి ఉండదు, ఇంతకన్నా దారుణమైనటువంటి విషయాలు ఇంకొకటి ఉండవు అనుకోవాలి. అలాంటిది మరి అంత పాపం చేసినటువంటి వైసీపీకి బలమైన శిక్ష పడాలి అని చెప్పి హిందూ ధార్మిక సంఘాలన్నీ కూడా, అలాగే పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తి దీన్ని బయటికి తీసుకొచ్చి ప్రపంచానికి పరిచయం చేయడమే కాకుండా ఒక ఉద్యమాన్నే నడపాలని చెప్పి ఒక సంకల్పించారు. అటు తిరుపతిలోనే వారాహి సభ అక్కడ ప్లా ప్రారంభించి అక్కడ సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు ఏర్పాటు చేయాలి అని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ని, మఠాధిపతుల్ని, పీఠాధిపతుల్ని, హిందూ వాదులందరినీ కూడా ఏకతాటిపై నిలిచే నిలిపే ప్రయత్నం అయితే చేశారు. మరి దీని మీద ఇప్పటికే గతంలో పవన్ కళ్యాణ్ గారిని విమర్శించినా కూడా చాలామంది దాంట్లో ఏమీ కలవకపోయినా రాద్ధాంతం చేస్తున్నారని వైసీపీ చెప్పుకున్నా కానీ ఇప్పుడు దీని మీద సమాధానం చెప్పడానికి మాత్రం ఎవరికి నోరు కూడా రావట్లేదు. సో మేబీ ఇప్పటికే అరెస్ట్ చేసినటువంటి ఆ ఆ కంపెనీలకు సంబంధించినటువంటి ఓనర్స్ని కావచ్చు, ఇప్పుడు టీటీడీ ఈఓ, అలాగే ధర్మారెడ్డి, అలాగే సో వైవి సుబ్బారెడ్డి చైర్మన్, వీళ్ళిద్దరినీ కూడా నోటీసులు ఇచ్చారు. దీనికి సంబంధించిన దానికి విచారణకు కూడా హాజరు కావాలని చెప్పారు. హాజరు కాకపోవడం, దాంట్లో వచ్చినటువంటి సమాధానం సరిగ్గా లేకపోయినా కానీ అక్కడ ఉన్నటువంటి లావాదేవీలపై ఏంటి అనేది తెలియకపోయినా కూడా వీళ్ళని అరెస్ట్ చేసి చర్యలు అయితే చాలా బలంగా తీసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. హిందూ ధర్మం పైన దాడిగా మనం దీన్ని చూడొచ్చు. హిందూ అంటే ముఖ్యంగా తిరుపతి ప్రతిష్టను దిగజార్చేందుకు ఒక కుట్ర ప్రకారమే ఇదంతా జరుగుతుంది అన్నట్టుగా తెలుస్తూ ఉంది. సో మరి దీని మీద అటు ఎన్డీఏ కూటమి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, అటు సెంట్రల్ గవర్నమెంట్లో కావచ్చు, ఎలా తీసుకుంటారు? మరి వీళ్ళకు గతంలో ఉన్నటువంటి సత్సంబంధాలు ఏమన్నా మళ్ళీ బాగానే ఉన్నాయా అటు సెంట్రల్ గవర్నమెంట్కి స్టేట్ గవర్నమెంట్ అదే మాజీ ఎక్స్ వైఎస్ఆర్సీపీకి సంబంధించి మరి ఎలా చూస్తారు ఏంటనేది కూడా మరి కొద్ది రోజుల్లోనే తెలిసే ఉంది. దీనికి సిబిఐ ముందుకు వచ్చింది కాబట్టి సుప్రీంకోర్టు నుంచి అది కూడా ఒక సిట్ ఏర్పాటు చేసి చేశారు కాబట్టి డెఫినెట్గా దీంట్లో పారదర్శకంగా చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. చాలా ఫాస్ట్గా ఎంక్వైరీలు అవి కూడా చేస్తున్నారు. అసలు సామర్థ్యం లేనటువంటి ఆ కంపెనీలకు ఎలా ఇచ్చారు, అసలు అక్కడ సామర్థ్యం అక్కడ అంత తయారు చేయలేదు అని చెప్పి అక్కడ డాక్యుమెంట్స్ కూడా చూపిస్తున్నాయి. ఇంత ఇంతకు మించి మా దగ్గర కెపాసిటీ లేదు, మేము తయారు చేయలేదు అని ఆ కంపెనీ వాళ్ళు కూడా చెప్తున్నారు. మరి అంత భారీ ఎత్తున నెయ్యిని ఎక్కడి నుంచి తయారు చేశారు, ఏ రకంగా తీసుకొచ్చారు, ఇవన్నీ కూడా చాలా ఎంక్వైరీ బయటికి రావాల్సినటువంటి అంశాలు అయితే ఉన్నాయి. సో మేబీ కొద్ది రోజుల్లోనైతే కంప్లీట్గా దీనికి సంబంధించి ముందడుగు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది.